సహోదరులు భక్తి సింగ్ గారి అనుభవములో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు ఫిబ్రవరి 2. మరియు యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడును ఇస్సాకు దేవుడునైన యెహోవాను, నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకును ఇచ్చెదను. నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె అగును. భూమి యొక్క వంశములన్నీయు నీ మూలముగాను నీ సంతానము మూలముగాను ఆశీర్వదింపబడును. ఆదికాండము 28:13-14. భయమును బట్టి యాకోబు తాను విన్నదానిని చూసిన దానిని గ్రహింపలేక ఆత్మీయంగా గుడ్డివాడయ్యెను. దేవుని ఉద్దేశములు తాను గ్రహింపలేనప్పటికీ తన పట్ల ఉన్న దేవుని ఉద్దేశములు మారలేదు. మన హృదయములలో భయమున్నంత వరకు దేవుడు మనకు చూపించు దానిని గ్రహించలేము. సాతాను ఎల్లప్పుడూ మన హృదయములలో అన్ని విధములైన భయములను పుట్టించును. ఈ భయములు దేవుని ఏర్పాట్లను గ్రహించకుండా మనలను అడ్డగించును. దేవుని ఉద్దేశములను గ్రహించుటకు గాను యాకోబు అనేక కఠినమైన పాఠములను నేర్చుకొనవలసి వచ్చెను. తన భయం నుండి విడిపింపబడుటకు 20 సంవత్సరములు పట్టెను. ఈ భయము నుండి పూర్తిగా మనలను విడిపించుటకు అన్నిటినీ బోధించు పరిశుద్ధాత్మను మనము కలిగి ఉన్నాము. దేవుని ఇంటిని గూర్చిన దైవిక జ్ఞానము ద్వారా మనము పొందు యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆశీర్వాదములను గ్రహించగలము. ఆయన సంఘములోను సంఘము ద్వారా మాత్రమే దేవుడు తన ఆశీర్వాదములను ఇతరులకు ఇవ్వగలడు.